ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
పెళ్లిళ్ల సీజన్ నడుస్తోంది. ఈ సమయంలో అనేక రకాల ఆచారాలు ఆచరిస్తారు. హిందూ మతంలో పుట్టుక నుండి మరణం వరకు 16 ఆచారాలున్నాయి. వాటిలో ముఖ్యమైనది వివాహాచారం. ఆ తర్వాత కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఈ వేడుకలోని అనేక ఆచారాల్లో వధువు తన వెనుక ధాన్యాలు విసిరేస్తూ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. వివాహాలలో అనేక ఆచారాలు పాటిస్తారు. దీని గురించి భిన్నమైన నమ్మకాలు ఉన్నాయి. ఇంతలో వివాహ వేడుకలో వధువు తన తండ్రి ఇంటి గడప దాటినప్పుడు ఆమె తిరగకుండా బియ్యం ఎందుకు విసిరేస్తుంది? దాని ప్రాముఖ్యత ఏంటి? హిందూ మత వివాహాలలో అనేక ఆచారాలు పాటిస్తారని, వాటిలో కొన్నింటికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని అన్నారు. శాస్త్రీయ ప్రమాణాల ప్రకారం కుమార్తెలకు లక్ష్మీ హోదా ఇవ్వబడింది. గోస్వామి తులసీదాస్ రాసిన పుత్రి పవిత్ర కియే కుల్దౌ సుజన్ ధవల్ జగ్ కహా సబ్ కౌ అనే పద్యం గురించి ఆయన ప్రస్తావించారు. ఒక కుమారుడు ఒక వంశానికి ముందు నడిపిస్తే కుమార్తె రెండు వంశాలను శుద్ధి చేసి ముందుకు నడిపిస్తుందని, వాటిలో ఒకటి తండ్రి ఇల్లు, మరొకటి భర్త ఇల్లు అని అన్నారు. నేటికీ ప్రజలకు తమ కుమారులు కుమార్తెల గురించి చాలా ప్రశ్నలున్నాయన్నారు. కొడుకు కూతురు సమానమని జనాలు అంటారు. కానీ అర్థం చేసుకోకుండా కొడుకు కూతురు మధ్య సమానత్వాన్ని స్థాపించలేరు. శాస్త్రాల్లో కుమార్తెకు లక్ష్మీ హోదా ఇవ్వబడింది. వివాహ వేడుకల్లో వీడుకోలు సమయంలో బియ్యంతో పాటు నాణేలను యాదృచ్ఛికంగా చెల్లాచెదురు వేస్తారు. అయితే దీనికి ఎటువంటి లేఖనాధారాలు లేవు. కానీ ఇదొక జానపద ఆచారం. కూతుళ్లే ఇంటికి లక్ష్మి అని అన్నారు. కూతురు వీడుకోలు చెప్పగానే ఆమె వేరే ఇంటికి మారుతుంది. తండ్రి ఇంట్లో ఆహార ధాన్యాలు, డబ్బు కొరత లేకుండా చూసుకోవాలని వధువు విడిపోయే సమయంలో వెనక్కి తిరిగి చూడకుండా ఆమె వెనక బియ్యం విసిరేస్తుంది. దీంతో పాటు కూతురి ఎత్తుకు సమానమైన తాడును ఇంట్లో ఉంచుతారు. ఇది తండ్రి ఇంట్లో లక్ష్మి నివసిస్తుందని ఒక ప్రసిద్ధ ఆచారం. మన పూర్వీకుల నుండి సంక్రమించిన ఆచారం నేటికీ ప్రజలు పాటిస్తున్నారు. వీడ్కోలు తర్వాత సోదరుడు వధువు తండ్రి ఇంటి నుండి కొద్ది దూరం వెళ్తున్నప్పుడు ఆమెకు నీళ్లు తాగించాలని చెప్తాడంటారు. దీంతో పాటు తండ్రి ఇంటికి వెళ్లడం ఆచారం. ఈ సమయంలో ఇంటి గడపను పరిశీలిస్తారు. దీని వెనక ఉన్న నమ్మకం ఏంటంటే వధువుకు తన తండ్రి ఇంటిపై ఉన్న ప్రేమ తగ్గదు. తన తండ్రి ఇంటికి రావడం వెళ్లడం కొనసాగుతుంది. విడిపోయిన తర్వాత వధువు తన గ్రామం వైపు కొన్ని గులకరాలు విస్తుంది. దానికి ముందు అతను తన తలపై గులకరాన్ని తిప్పుతాడు. అంటే మనపై ఏవైనా ప్రతికూల శక్తులుంటే అవి ఇక్కడే ఉంటాయి. వధువు వెనక్కి చూడకుండా తన అత్తమామల దగ్గరకు వెళ్తుంది. తద్వారా ఏ దుష్ట శక్తులు అతనిపై ఆధిపత్యం చెలాయించి అతన్ని చూడలేవు.